వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోష. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేం మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. ఈ పితృదోషాలనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా? మీ బంధువుల్లో ఎవరైనా, మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటల్లో మరణించారు అనుకుందాం, అసలు శవమే దొరకలేదు, మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి? అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు? కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో, పటపటా రాలిపోయారు జనమంతా. భార్యల్నే భర్త శవాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు.
పంతుల్లో చక్కగా యాఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసి కోట్లు, డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అన్నమాట పంతుళ్ళు. మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు. మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా? అవును, నిజమే. సెన్సస్ మనం తీస్తే, సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? కేవలం పంతులు గారులే. కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిసనార్దనాల వల్ల పిల్లలు పెట్టకపోతే, అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం, అమెరికాలో సంపాదిస్తున్నాం, ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకి ఇవ్వడానికి గజగజ వణుకుపోతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, బాగా సంపాదించిన వాళ్ళు. ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది. వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా, చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు. దీనికి కారణం ఏమిటో తెలుసా? కేవలం పంతుళ్ళు, అపరకర్మలు చేసే పంతుళ్ళు, కొంతమంది స్వార్థపరుల వల్ల. ప్యాకేజీలు కావాలా మీకు? ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు? ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని. మరి పితృదేవతలంతా కూడా శాపాలు, తాపాలు, పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు. తాపాలు శాపాలు మారిపోతాయి. ప్రేతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు. మరి తెలీదా మీకు? ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో? సర్వే చేద్దామా? ఎందుకయ్యా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, ఏమండి పండితులారా ఏమంటారు, మీరేమంటారు? ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో? రెండు కోట్లు సంపాదించిన పంతులు, నాకు తెలిసిన పంతులు, అపరకర్మ పంతులు, హార్ట్ అటాక్ వచ్చేసింది. అసలు దేవతలే లేరు, దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు, వాడు గురువే కాదు. డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు. ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలా మంది అనంతలోకానికి వెళ్ళిపోయారు.
మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి. ఇంకో బ్యాచ్ ఉంది, పంతుల బ్యాచ్, గోకర్ణంలోనే చేయాలా. ఇంకో బ్యాచ్ ఉంది, కన్నడ పంతులే చేయాలా. ఎవరు చెప్పారా మీకు శాస్త్రం? కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు? గోకర్ణ క్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి, ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ? క్షేత్ర మహిమ ఉంటుంది. అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకుని అక్కడే చేయాలా? చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు, నేను చూశాను గోకర్ణంలో, ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా, లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు. సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా? పైపెచ్చి మోక్ష నారాయణ బలి పూజ, నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు. శూద్రులు మీరు, శూద్రులైనటువంటి మీరు మరి పంతులు ఏదో పాపం వాళ్ళ పొట్టకుట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి, మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా, తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా, త్రయంబకేశ్వరంలోనే చేయాలి. శాస్త్రాలు చదివేశారు మరి మీరు. గురువులు లేరా? పంతులు వాళ్ళు ఎవరయ్యా? పంతుళ్ళు. పంతులు వేరు, పండితులు వేరు. Don't you know the difference? రా అప్చెప్పించుకుంటా, పండితులు రండి అప్చెప్పించుకుంటారు ఒక్కొక్కరిని పంతుల్ని. తప్పు. వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో, వాళ్ళ తండ్రుల మీద, వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి, తీసుకోండి, మీ ఉపాధి కోసం తీసుకోండి. శాస్త్రాలను కనుక మార్చేసిన, శాస్త్రాలను మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం. జనం అంతా కూడా అలాగే తయారయ్యారు. పిసనారు పిసనారులు అయిపోయారు. అనాథ పిల్లలకు పెట్టరు, ఈ యొక్క సాధువులకు పెట్టరు, వికలాంగులకు పెట్టరు, పేదవారికి పెట్టరు. కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు. పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క పూర్వీకులు. అనాథలకు పెట్టిన వాళ్ళు మీరే మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకెళ్తారు. రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉంటారు నాయన. కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు. స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను. మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రేత కర్మలు, ప్రేత ఆత్మలు, ఇవన్నీ కూడా కర్మలు, ఇవన్నీ చేసుకోవాలి. శాస్త్రం చేసుకోమనే చెప్తుంది. అయితే డబ్బులు దొబ్బని చెప్తుంది ఆ శాస్త్రం? పదిహేను లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం? గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది? పురాణాల గురించి చెప్పొద్దు నాకు. రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోల్డ్ మంది చెప్తారు. రీసెర్చ్ మేము చేస్తాం, రీసెర్చ్ మేము చేస్తామని. తాళపత్ర గ్రంథాలు ఉంటాయి మా దగ్గర. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఆన్ అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము. ఏది ఇన్కార్పొరేటెడో, ఏది ఒరిజినల్లో, ఏది ఇన్కార్పొరేటెడ్ మా మధ్యలో కుదించారో తెలుసు నాకు. నేను ఒక ప్రొఫెసర్ని.
ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని, పితృకర్మలు చేయాలి, పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి. కేవలం పిండాలు పెడితేనే కాదు, కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి. అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు, మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి. సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు. అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసికేసి, బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః వెళ్ళిపోద్ది అనుకున్నారా? బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చేయండి. అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా? పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? మట్టి మసైపోతారు. సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? పేదవారి అనాథలు, బీ కేర్ఫుల్. ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు, పైకి రారు. ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుకయ్యా మీరు వాళ్ళ శాస్త్రాలు వక్రించి చెప్తారు. వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని. క్రైస్తవులకు ఎలా వస్తుంది? పిండం పెడుతున్నారా క్రైస్తవులు? ముస్లిమ్స్ పిండాలు పెడుతున్నారా? అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా? యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా? క్రిస్టియన్ డాక్టర్ చేయడా? సో కాస్త విజ్ఞతతో ఆలోచించండి. శంకరాచార్యులు వారు చెప్పారా? రామానుజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు, సాధువులకు చేయొద్దు, గోకర్ణంలో చేయండి అని చెప్పాడు శంకరాచార్యులు వారు? కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళ మాయాజాలం. మందమతులు శూద్రులు, వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రాహ్మలు చెప్పిందే నేను వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, విను ఎవరొద్దన్నారు? పితృదేవతల పేరెత్తొద్దు, మళ్ళీ పితృదోషాల పేరెత్తొద్దు. మీకు గురువులు వద్దప్పుడు. మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్లకోట గణపతి శాస్త్రి గారు, ఎందుకమ్మా ఎన్టీ రామారావు వచ్చేలా చేతులు కట్టుకునేవాడు మా ముందు. మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? గురువు ఆశీస్సులు ఉంటేనే, జగద్గురువుల ఆశీస్సులు ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు. నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు. Law of conservation of energy, sound waves, sound vibes, positive vibes, negative vibes, మా తెలీదా? కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలా, ప్రేత శాపాన్ని, తాపశక్తిని, ప్రే ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి, వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలులే.
అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారందరికీ కూడా పితృదోషాల ఆస్పెక్ట్ లో ఎలా ఉందో చూద్దాం. అందరికంటే ఎక్కువ ఉండేది ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళకండి బాబు. వీళ్ళకి ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళకి పితృదేవతలు కల్లోకి వచ్చేస్తా ఉంటారు, చచ్చిపోయిన వాళ్ళు కల్లోకి వచ్చేస్తా ఉంటారు. మాకు మేస్త్రి గారు ఒక ఆయన ఉన్నారు, ఆయనకి ఎప్పుడు కూడా ఏమైనా చచ్చిపోయిన వాళ్ళు కల్లోకి వస్తున్నారండి అంటారు. ఏంటండి అంటే ఒక్కొక్క కపట బ్రాహ్మడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు చెప్పేస్తా ఉంటాడు. సో ఇలా కాకుండా మనం ఏం చేయాలంటే, మనము ఈ కుంభరాశి వారికి మొన్నటిదాకా అష్టమ కేతువు నడిచాడు. ఇప్పుడు జన్మంలోకి రాహు వచ్చాడు. కేతువు జన్మరాశిని చూస్తున్నాడు. ఆటోమేటిక్ పితృ పితృ పితృదేవతలకి రాహుకేతువులే మెయిన్గా, ఆ శని సెకండరీ అనుకోండి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన కుంభరాశి వారికి అయితే కాస్త ప్యాసిఫై చేయడానికి కోసం పితృదేవతలు మీకు పెట్టేటటువంటి కష్టాల నుంచి తప్పించుకోవడానికి కొంత గురువు సహాయం చేస్తాడు. గురువు అంటే ఎవడండి? మనమే. మరి గురుగ్రహం అంటే ఏంటి? మరి పంచమంలో గురువు అంటే నా గురువు ఎక్కడ, నా గురువు ఎవరండి, నా గురువు తెలియదు ఎదురుకుండగా నేను ఉన్నాను కదరా నాయన, సిగ్గు శరం లేదనమాట జనాలకు అడగడానికి. ఇప్పుడు నాగార్జున గారు కోటి మీలో కోటీశ్వరుడు ప్రోగ్రామ్ చేస్తున్నాడు. ఒక మహాతల్లిని ఇంటర్వ్యూ చేస్తూ నీ ఫేవరెట్ హీరోయిన్ హీరో ఎవరమ్మా అని అడిగితే నాగార్జున గారు మీరే అండి అని చెప్పకుండా దొంగ మొండ ఏం చెప్తుంది, నా మహేష్ బాబు అండి అంట. ఏ నీకు మా నాగార్జున పెద్ద ముదురు అనమాట, మామూలు స్పోర్టివ్, అందువల్ల తెలివైనడు కాబట్టి నీకు ఇక్కడ అవార్డు ఇవ్వాల్సింది నేను, మహేష్ బాబు కాదన్నాడు. అలాగా మీ పక్కనే ఉంటాడమ్మా గురువు. దత్తాత్రేయుని వదిలేశారు, ఆదిశంకరుని వదిలేశారు, శ్రీకృష్ణ పరమాత్మను నా గురువు కనపట్టా నా గురువు కనపట్టదని తిరుగుతుంటే అలా ఉండవు. కాబట్టి మీకు దిగిన తర్వాత లోతు తెలుస్తుంది. నిజమైనటువంటి గురువు అంటే మీకు చక్కగా సరైనటువంటి జగద్గురువును చూపించేటటువంటి వాడే నిజమైన గురువు అనమాట. సో కుంభరాశి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంది. సంపాదన అనేటటువంటిది బాగా పెరిగింది మీకు. అతి వినయం ధూర్త లక్షణం అని మీకు వీడియోల్లో పెట్టేటటువంటి వాళ్ళ మెసేజ్ల్లో పెట్టేటువంటి గురువు గారికి అనంత కోటి శతకోటి పాదాభి సహస్ర పాదాభి వందనాలు అని పెద్ద పెద్ద డైలాగులు పెడతారు. ఇవన్నీ దేశముదురులు అనమాట. అతి వినయం ధూర్త లక్షణం అంటారు. మామూలుగా నమస్కారం సార్ అంటే మామూలు వాళ్ళు. ఆ విధంగా శతకోటి నమస్కారాలను పెట్టేటటువంటి వాళ్ళు ఒక మహాతల్లి వచ్చిందనమాట ఈ మధ్యకాలంలో. వచ్చి ఆ శతకోటి నమస్కారాలు అంటది ఎవరినో తీసుకొచ్చి బిజినెస్, పంతులతోనే బిజినెస్, వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఒక ఆయన తీసుకొచ్చింది, పంతులతోనే బిజినెస్ పెట్టాలని. మనం వాళ్ళగా మనం ఎంత హెల్ప్ చేసినా సరే వాళ్ళకి అందరికీ కూడా ఉండదన్నమాట. వాళ్ళ వాళ్ళ బుద్ధులు వాళ్ళతోనే వాళ్ళు ఏదో బిజినెస్ చేయాలనే ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మీకు తగులుతారు కుంభరాశి వాళ్ళకి పితృదోషాలు ఉన్నప్పుడు. అంటే మంచి చెప్పేటటువంటి గురువులకి మీరు వినరనమాట. ఇదే పితృదోషం లక్షణం అంటే. కాబట్టి ఉద్యోగాల్లో ప్రమోషన్స్, జీతభత్యాల్లో పెరుగుదల, అండ్ ఎదుగుదల మాన అయితే ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి కుంభరాశి వాళ్ళు కాస్త మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. పితృదేవతలు ఎక్కువగా కనబడుతూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి అందరికీ కూడా చనిపోయినటువంటి మీ పూర్వీకులు వీళ్ళంతా కూడా కల్లో కనబడటం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి వేరే వేరే ఆ మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి పంతులను అడిగితే వాళ్ళు నువ్వు కూడా పోతావు అని ఒకడు, టైం దగ్గరికి వస్తుందని ఒకడు ఏదేదో చెప్తూ ఉంటారు. కాబట్టి అట్లా కాదు, there is a special significance వాళ్ళ పితృదేవతలు మనకు కనబడటం అనేటటువంటిది. కాబట్టి ఈ యొక్క పిండ ప్రధానాలు పుష్కరాలకు వెళ్ళి పిండ ప్రధానాలు చేసినా, కుంభమేళాలకు వెళ్ళి పిండ ప్రధానాలు చేసినా కూడా మీకు అవన్నీ కూడా ఏం సరిపోవు. వెళ్ళిపోయి గంగలో మర్డర్లు చేస్తూ పిచ్చి పనులు చేస్తూ పాపాలు చేస్తున్నటువంటి వాడు వెళ్ళి గంగలో స్నానం చేస్తే పుణ్యం వచ్చేస్తుందా? ఎవరు చెప్పారు అదంతా కూడా? అదంతా నాన్ సెన్స్ అదంతా కూడా. కాబట్టి ఒక అలా డెడికేటెడ్గా ఉండేటటువంటి వాడు కోటి మందిలో ఒకడికి పోతుంది. ఆ పవిత్ర భావం నుండి మంచి పనులు చేస్తూ పరివర్తన చెందేటటువంటి వాళ్ళకి. అలాగే ఏది ఇది శ్రాద్ధ కర్మలు కూడా. కాబట్టి ఈ కేవలము శ్రాద్ధ కర్మలు అనగానే పిండాలు పిసికేయడం, ఈ యొక్క గోధుమ పిండి వరిపిండి పిండాలు పెట్టేసేసి మా నాన్నకి నేను తిండి బతుకున్నప్పుడు తిండి పెట్టకుండా చచ్చిపోయిన తర్వాత గోధుమ పిండిలు పెట్టేసి పిండాలు పెట్టేసి నేను చూస్తానంటే ఏం సరిపోరమ్మా, ఆడ పితృదేవతలు ఏం ఊరుకోరు. కాబట్టి జాగ్రత్తగా ఇటువంటి మీ వ్యక్తిగత జాతకాలన్నీ కూడా నా నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చూడడం అనేటటువంటి జరుగుతుంది. దయచేసి ఫోన్లు చేసినా కూడా మీరు వేస్ట్ నాకు, ఎందుకంటే బిజీగా ఉంటాం, క్లాస్ రూమ్స్లో ఉండొచ్చు, పూజల్లో ఉండొచ్చు, షూట్స్లో ఉండొచ్చు. కాబట్టి ఎవరికైతే వ్యక్తిగత జాతకాలు కావాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్తున్నాం కాబట్టి చేసుకోవచ్చు, అందరూ తప్పేం లేదు. కానీ వాట్సాప్లో పెట్టాలి డీటెయిల్స్ అన్నీ కూడా. డీటెయిల్స్ ఏం పెట్టాలండి అది మేము చెప్తామా? ఒక్కొక్క త్రాష్టుడు రాస్తాడు, ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ రాసుకోండి, నేను నీకు అసిస్టెంట్నా రాయడానికి, ప్రొఫెసర్కి నువ్వు చెప్తావా, నువ్వు చంద్రబాబు నాయుడు నువ్వు చెప్తావా? ఎస్, చంద్రబాబు నాయుడే కాదు ఎవరైనా సరే మా శిష్యులే. అయితే మీకు అసలు కనీసం కామన్ సెన్స్ ఉందా అసలు మీకు? మీరు రాసుకోండి గురుగారు, నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తున్నా కూడా. తర్వాత ఈ యొక్క పదిన్నర దాటిన తర్వాత ఎవడో పెట్టకూడదు. నో క్వశ్చన్ ఆఫ్ టెన్ దాటిన తర్వాత ఎవరు కూడా చాట్ చేయడానికి నేను మీ ఫ్రెండ్ అని కాదు, గురువుని. బెల్ట్ బెల్ట్ ఉంటుంది నా దగ్గర. టీచర్కి if you spare the care I the you spoil the child అన్నారు. సో విద్యార్థుల్ని ఎప్పుడు కూడా బానిసల్లాగా చూడాలా, స్కేల్ పెట్టి చిన్నపిల్లల్ని తోలు తీసేయాలి, అప్పుడే చదువు వస్తుంది. మీ గురు రుణాలు మిగిలిపోయినాయి. గురువుకు ఒక యాపిల్ పండు, ఒక త్రాష్టుడు చెప్తాడు, ఒక యాపిల్ పండు ఇచ్చారండి రెండు వేల పద్దెనిమిదిలో అంటాడు. మీ మాస్టర్లకు మీరు ఏమి ఇచ్చారో ఒకసారి ఆలోచించండి. బట్టలు పెట్టండి బతుకున్నటువంటి టీచర్స్ అందరూ కూడా, అందరికీ కూడా. ఇట్లాంటి పనులు చేయడం వల్లే మీకు పితృదోషాలు పోతాయి. సాధువులకు చేయండి, అనాథ పిల్లలకి చేయండి, తర్వాత చక్కగా పేదవారికి చేయండి, అవసరాల్లో ఆదుకునేటటువంటి వాళ్ళకి, అవసరాల్లో అవసరము అని వచ్చినటువంటి వాళ్ళకి చేసుకోండి.
ఇలా మీరు చేసుకున్నప్పుడు మాత్రమే పోతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏళ్ళనాటి శని జరుగుతుంది. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ దానికి నీళ్లు పోయాలా ఫస్ట్. మేనర్స్లెస్ ఫెలోస్ చెప్తారు ప్రదక్షిణాలు చేయండి, నీళ్లు పోయమని ఎవడో చెప్పడు, ఏ పంతులు కూడా. కాస్త దిమాక్తో ఉండాలి. పంతులు చెప్పకపోయినా మీకన్నా దిమాక్ ఉండాలి. నీళ్లు బకెట్ నీళ్లు పోయాలి. పూజలు చేయండి అంటే దొంగ పువ్వులు కోసేస్తున్నారు ఓనర్లు, పాపం వాళ్ళంతా కష్టపడి పెంచుకుంటే. దొంగ పువ్వులతో చేసినటువంటి పూజా ఫలితం అంతా కూడా ఓనర్కే వెళ్ళిపోద్ది, మీకు వేస్ట్ అనమాట చేసిన. కొనుక్కోండి పువ్వులు. కాబట్టి ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.